దేశ సామాజిక ఆర్థిక అభివృద్ధికి చేనేత పరిశ్రమ యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం జూలై ఏడు రెండు వేల పదిహేనులో ఆగస్టు ఏడవ తేదీని జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించింది. బ్రిటిష్ ప్రభుత్వం బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ఐదులో కలకత్తా టౌన్ హాల్లో ప్రారంభించిన స్వదేశీ ఉద్యమాన్ని స్మరించుకునేందుకు ఆగస్టు ఏడవ తేదీని జాతీయ చేనేత దినోత్సవంగా ఎంపిక చేశారు. దేశీయ ఉత్పత్తులు, ఉత్పత్తి ప్రక్రియలను పునరుద్ధరించడం ఈ ఉద్యమం లక్ష్యం. ఈ సందర్భంగా వేటు న్యూస్ చేనేత కార్మికులను పలకరించింది.
నా పేరు స్వామి దోర్నా దో మా సంస్థ నారాయణ.
ఏ ఏ ఊరు మీది?
ఇక్కడ వచ్చి పది సంవత్సరాలు అయింది. ఇక మాకు గత్యంతరం లేక ఇక దీన్నే ఎక్కడ పోయినా సెక్యూరిటీ చేసినాం. అది ఏజ్ ఈ బార్ అయిపోయింది. ఈ మొగ్గాన్నే మళ్ళా నమ్ముకొని ఇక దీనికి అయిన కాడికే చేసుకుంటా పోతున్నాం అంతే.
అంటే
ఇవే ఈ పోచంపల్లి పట్టు చీరలు నేస్తున్నాం, వేరేది ఏం మాకు రావు.
ఉమ్,
ఇక
ఉమ్. ఒ- ఒక చీర నేయడానికి ఎన్ని రోజులు పడుతుంది మీకు? నాలుగు రోజులు పడుతుంది.
నాలుగు ఐదు రోజులు పడుతుంది మినిమం.
ఐదు రోజులు పడుతుంది. మరి ఐదు రోజులకు ఒక చీర నేసినందుకు మీకు ఎంత గిట్టుబాటు అవుతుంది?
ఎంతంటే దీనికి ఒక పదమూడు వేలు ఇస్తారు. ఒక ఏడు చీరలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఈ అచ్చు కూలి ఇవన్నీ ఇక మనమే చేసుకుంటే పదమూడు వేలు నెల నెల పది పదిహేను రోజులు అవుతుంది. పద్ది మొత్తం అయిపోతా.
ఉమ్,
ఎంత పడుతుంది ఇక? అదే మూడు వందలు ఎంత పడుతుంది సార్. చేసేదంటే దీనికి వార్పు ఉంటుంది.
ఉమ్,
వార్పు గోధుమ రంగు తోటి వస్తుంది. వార్పు వెప్టు అవన్నీ వస్తే మనం బాగా సబ్బులు, సోడా అవన్నీ, హైడ్రేస్ అవన్నీ చాలా ఉంటాయి.
ఉమ్,
అవన్నీ వేసి బాగా ఉడకబెట్టాలి ఒక గంట సేపు.
ఉమ్,
ఉడకబెడితే అది తెల్లగా చేయాలి, బాగా కడగాలి.
ఉమ్,
కడిగి ఎండేసినాక మళ్ళీ బయట వార్పు చాపాలి. ఒక్కరు ఒక్కరితోటి కాదు ఆ వార్పు చాపాలి, ముగ్గురు మనుషులు ఉండాలి.
ఉమ్, ఉమ్,
ముగ్గురు మనుషులు చాపాలి. చాపినాక మళ్ళా రంగ మడతలేయాలి. మడతేసి రంగు అద్దుతారు.
ఉమ్,
రంగు అద్దినాక మళ్ళీ సరిగొట్టాలి.
ఉమ్,
ఆ పొడుగు ఏడు చీరల పొడుగు సరిగొట్టి అప్పుడు మాకిస్తే ఇక మేము ఒక్కొక్కటి పోవు అతక ఇదంతా అతుక్కోవాలి.
ఉమ్, ఉమ్,
అది రెండు రోజులు పడుతుంది.
ఉమ్.
మా మా అచ్చత్తుకోవాలి, రెండు రోజులు పడుతుంది.
అచ్చతుక్కోవాలి. ఉమ్.
ఇక దాన్ని బట్టి మళ్ళీ అల్లు ఆపి మళ్ళీ మొగ్గానే పెడతాను, వారం రోజులు పడుతుంది.
మరి ఈ డిజైన్లన్నీ ఎట్లా వస్తాయి దీని మీద?
ఇది వేరే, అది చిట్కీ ఆశ ఉంటుంది.
ఆ,
ఆశ మీద డిజైన్ పోసి ఇది రంగులు అద్దుతారు అన్నట్టు. ఇక మాకంటే ఇప్పుడు మేము అప్పుడు చేసి ఇప్పుడు ఓపిక లేదు, దానికి కూడా శక్తి ఉండాలి.
ఆ.
ఈ లబ్బర్ చుట్టనీకే రంగులకు కూడా మనకి ఎన్ని రకాలు అవసరం ఉంటే అన్ని రకాలు అందుకోవచ్చు.
అంటే జరీ వస్తుంది, దీంట్లో కథానని పట్టు అని ఇవన్నీ ఉంటాయా?
ఆ, అవన్నీ ఆ, ఏవన్నీ ఇక మనకు సేట్ చేస్తే అది చేస్తే అది.
మా నా పేరు కవిత, మస్న కవిత. ఇందులో ఏడెనిమిది సంవత్సరాల నుంచి నేస్తున్నా. మూడు రోజులకు ఒక చీర, మూడు ఏడు చీరలు నేస్తాను. అంటే ఇంకా సర్దుకోవడం అంతే. ఇక మామూలుగా నేస్తాను నేను. అంటే సాదా చీరలే నేస్తాను, పేడు చీరలు అలాంటివి ఏం నేయను, సాదా నేస్తాను. ఏడు చీరలు నేస్తే పద్నాలుగు వేలు వస్తాయి. అట్లనే గడుస్తుంది ఇక. అంటే త్రిప్ట్ పన్ను వస్తుంది, కడుతున్నాం. ఇబ్బందిగానే ఉంది, ఎప్పటికైనా ఇబ్బంది.
నా పేరు కొండ వెంకటేశం అండి.
ఆ, ఏ ఊరు మీది?
మాది సంస్థాన నారాయణపురం, నల్గొండ జిల్లా ఉండే, ఇప్పుడు భువనగిరి యాదాద్రి జిల్లా. దగ్గర దగ్గర యాభై ఏళ్ల సంది మగ్గం నేస్తుంది. ఇదే పరిశ్రమలో నా జీవితం మొత్తం ఇదే పరిశ్రమలో గడిచిపోయింది.
ఓకే.
సరే, ఇప్పుడు ఈ పరిశ్రమ మాకు చిన్నప్పటి సంది ఇదే పరిశ్రమ, ఇదే పరిశ్రమలో బతున్నాం. కాకపోతే పెద్దగా సంపాదించేది లేదు, ఏదో నిత్య జీవితం కోసం జీవితం మందం మనం బతుకుతున్నాం అంతే. ఏం పెద్దగా సంపాదించేది అయితే ఏం లేదు ఈ చేనేత పరిశ్రమలో. ఒక వార్పు అంటే ఏడు చీరల వార్పు నేస్తాము. నేస్తే మాకు పన్నెండు వేలు పద్నాలుగు వేలు వస్తుంది. అంటే భార్యాభర్తలు ఇద్దరు, ఒకరు కండెలు పట్టాలి, ఒకరు మగ్గం నేయాలి. ఇద్దరం కలిసి చేస్తే వచ్చేది పద్నాలుగు వేలు. ఈ ఆరోగ్య సమస్యలు అంటే వస్తాయి. రంగులు అద్దినప్పుడు రంగులు అద్దే వాళ్ళకు అంటే మేము కూడా రంగులు అద్దినాము. రంగులు అద్దినప్పుడు మాకు కూడా జర కెమికల్ ప్రాబ్లం వచ్చి ఇప్పుడు రంగులు అద్దుతలేను, ఖాళీ మొగ్గ మాత్రమే నేస్తున్నాను. మొగ్గ నేస్తే ఏం ప్రాబ్లం ఉండదు కానీ, ఆరోగ్యరీత్యా ఏ ప్రాబ్లం ఉండదు కానీ, అంత అంటే కాళ్ళు ఎక్సర్సైజ్ అయినట్టు అవుతుంది మొత్తం మీద.
ఆ.
ఇది మాకు అలవాటు అయిపోయింది, అభ్యాసం అయిపోయింది, ఇదే చేస్తున్నాం. ఇక ప్రభుత్వం నుంచి అంటే ఈ అది అంతకు ముందేం లేకుండే కానీ మన ఈ కేసీఆర్ వచ్చినప్పటి సంది త్రిపుడు స్కీమ్ పెట్టినప్పటి సంది కొంచెం మాకు సహాయం అందుతుంది అనుకోండి.
ఉమ్. అవును.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే సహాయాన్ని కంటిన్యూషన్ చేస్తుంది.
ఎస్.
అంజమ్మ.
ఆ, ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఈ పని?
నేను చిన్నప్పటి నుంచి పదిహేను ఏళ్ళు.
చిన్నప్పటి నుంచి. ఇప్పుడు నువ్వు చేసే పని ఏమంటారు?
ఇలా చిటికీలు అంటారు, మొత్తం చిట్కానే అంటారు.
ఆ,
చిటికీ రంగులు, ఇది రంగు అద్దాలు. ఒకటి ఒక రెండు గంటలు, రెండు గంటల చూస్తాం.
రెండు గంటలు.
ఒక రోజు ఒక చిట్కా అవుతుంది. నెలకు ఐదు వేలు ఆరు వేలు వస్తాయి. రోజు ఉంటే మంచిగా వస్తాయి. ఇంకా రోజు లేకుంటే అరపు తరపు ఉంటే తక్కువ వస్తాయి, నాలుగు వేలు మూడు వేలు వస్తాయి.
ఏమంటారు చెప్పు దాన్ని? అంటే దా- రా- ఆ,
అది గుమ్మి, గుమ్మి రాట్నం గుమ్మి.
రాట్నం.
అది ఆసు, ఆసుకా నుంచి ఇది ఇది ఆస అని అంటారు. ఇది కట్టడం, సూతిని వేసి కట్టాలి. కట్టినాక ఇది అద్దినాక రంగులు అద్దాలి.
ఓకే, రంగుల
రంగులు అద్దినాక పైన మొగ్గ నేస్తారుగా, అట్లా నెయ్యాలి. అట్లా చీర అవుతుంది. ఐదు ఆరుగురం పడతాం. ఇప్పుడు ఈమె పోస్తా ఉండాలి.
రాట్నం పోయాలి ఒకరు.
ఒకరు పోయాలి, ఒకరు ఆసు పోయాలి, ఒకరు సూతిని వేయాలి, ఒకరు కర్ర తీయాలి, ఒకరు రంగులు అద్దాలి, ఒక ఆమె చిట్కి తిప్పాలి, ఒక ఆయన మొగ్గ నెయ్యాలి.